రామ రామ హరే హరే. హరే కృష్ణ. మీతో నా మౌనం ముగిస్తున్నాను. హరే కృష్ణ. నరహరి. బృందావనంలో ప్రభుపాదుల వారి యొక్క సమాధి మందిరం పక్కనే ఉన్నాం. ప్రభుపాదుల వారు ఇక్కడే దివ్య సమాధి చెందారు. వారి యొక్క దివ్యమైనటువంటి పంచలోహమూర్తి మనం ఇప్పుడు దర్శనం చేద్దాం. నన్ను బాగున్నావు కదా నాన్న? బృందావనంలో ఉన్నాను, మళ్ళీ కాశీ వెళ్ళి హైదరాబాద్ వస్తాను నాన్న. నాన్న కాదు, మనం కూర్చుందాం నాయన, మనం కూర్చుందాం, నేను వస్తాను. అలాగే నాన్న, నేను వస్తాను నాన్న. నాన్న నాన్న నేను వస్తాను, మనం కూర్చుందాం ఖచ్చితంగా నాన్న. నాన్న నాన్న ఖచ్చితంగా నాన్న. నాన్న నాన్న అలాగే నాన్న. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ. రండి నాన్న. మనం శ్రీల ప్రభుపాదుల వారి దివ్యమైన పంచలోహమూర్తిని దర్శనం చేసుకుంటాం. ప్రభుపాదుల వారు ఇక్కడ సమాధి చెందింది 1977లో నవంబర్ 14. ప్రభుపాదుల వారే లేకపోతే ప్రపంచానికి ఇంత కృష్ణభక్తి వైభవం తెలిసేది కాదు. ఇన్ని లక్షల కోట్ల మంది ఈ దివ్యమైన ఆనందాన్ని పొందేవాళ్ళు కాదు. మీరు చూడొచ్చు, మేమెంత సంతోషంగా ఉన్నాం, ఎంత ఆనందంగా ఉన్నాం. మా ముఖాల్లోనూ అందరి ముఖాల్లోనూ మీరు చూడొచ్చు. ఆ ఆనందాంబుది వర్ధనం అని చెప్పబడినటువంటి చైతన్య మహాప్రభు యొక్క వాక్కుని నిజం చేయడానికి, ఆ ఆనందం అనే సముద్రాన్ని అందరికీ పంచడానికి ప్రభుపాదుల వారిని కృష్ణుడు పంపించాడు. ఇప్పుడు మనల్ని ప్రభుపాదుల వారు పంపించారు. ఆయన దర్శనం చేసుకుందాం రండి. ఇంతకీ ఎక్కడున్నాం మనం? బృందావనం ఉత్తరప్రదేశ్లో ఉన్నాం. రండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఏంటి జూమ్ చేయి, జూమ్ జూమ్. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామిన్నితి నామినే నమాచార్య పాదాయ తథాయ కృపప్రదాయనే గౌరకాతాదామదాయ నగరగ్రామతారిణే నమో బ్రహ్మణ్యదేవాయ గో బ్రాహ్మణహితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తునికి వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యో చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంతకోటి వైష్ణవ భక్తులకి జయ నమాచార్య శ్రీనాథ ఠాకూర్ జయ శ్రీ సూర్యనారాయణ స్వామి భగవాన్ జయ శ్రీ చైతన్య మహాప్రభు జయ శ్రీ శ్రీ నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ నిత్యనామినే నమస్తే. సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే జయ శ్రీ కృష్ణ చైతన్య శ్రీ నిత్యానంద శ్రీ అద్వైత.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Jagadguru Srila Prabhupada ki. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఏడు ప్రభు తిరిగేసి వస్తాం. దర్శనం ఎన్ని దాకా? 12 12:30 1 దాకా, 12 కదా, వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూడాలి, ప్రభుపాదుల వారు ప్రపంచం అంతా బృందావనం యొక్క మాధుర్యాన్ని పంచిపెట్టారు. The whole world, the whole globe, he travel 14 times across. One old man, no, is a gold man. See here, look at this cornerstone of the divine Samadhi Mandir of His Divine Grace AC Bhaktivedanta. AC అంటే Abhaya Charanaravinda Bhaktivedanta Swami Prabhupada, founder Acharya, International Society for Krishna Consciousness, was placed on the 25th day of October, అంటే ఈ నెల 1979. ప్రభుపాద 77లో వెళ్ళిపోయారు, 79లో వెళ్ళారు. By the loving hands of all his disciples from around the world. Jagadguru Srila Prabhupada ki. ప్రభుపాదుల వారు న్యూయార్క్లో, లండన్లో, ప్యారిస్లో ఇంత పెద్ద పెద్ద రథాలతో యాత్ర చేశారు. వాళ్ళందరికీ దీక్షనిచ్చి, కాషాయాంబరదాలను చేసి, వారికి జంధ్యాన్ని ఇచ్చి, ఇదిగో ఆ దేశంలో గుర్రాలు, కాపలా, పోలీసులు, ఇలా ప్రపంచం అంతా కూడా జగన్నాథుడి వైభవాన్ని చాటి చెప్పారు. జగద్గురు ఇక్కడ రాశారు చూడండి, Srila Prabhupada's triumphant march down Fifth Avenue, New York, 1976. Srila Prabhupada arrives in New York City in 1965 with nothing but a dream, but his mark on society will live on for the next 10,000 years. In 11 years, he conquers New York City, bringing the Ratha carts of Lord Jagannatha, Lord Balarama and Lady Subhadra down Fifth Avenue, the most important street on earth. Ratha Yatra is now held in every major city worldwide to help fulfill Lord Chaitanya message. In every town and village, my name will be heard. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Srila Prabhupada ki.
సో ఇది న్యూయార్క్లో జరిగిన రథయాత్ర, దాని గురించి వివరించారు. సో అందులో చైతన్య మహాప్రభు ఏం చెప్పారంటే, ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో నా నామం వినబడుతుందన్నారు. వినబడుతుంది కదా ఇప్పుడు అమెరికా, రష్యా, లండన్. కాబట్టి మనం ఇక్కడ పుట్టినందుకు ఇటువంటి మహాత్ముని సేవించ రావాలి. నాన్న పైకి వెళ్ళొద్దాం. సో పైన ప్రభుపాదుల వారి యొక్క జీవిత వైభవం వివరిస్తారు. ఇదంతా ఇస్కాన్ స్టాల్సు, గో ప్రొడక్ట్స్, ఇదిగో బుక్స్. మన ఈ చిన్న బుక్స్ అవి కొనుక్కోవాలి. ఇప్పుడు మళ్ళీ మనకి ఇప్పుడు
English books.
మరి English smalls, this one.
Yeah, small books here in this line.
Yeah, I'm a good person, why I'm suffering.
Yeah, it's a very good book. I and mine.
Ratnavali, I had actually. Yeah, Mataji, give me each variety in English, smalls, 2 2.
Okay, okay.
Take. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Rama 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 Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama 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 Hare Hare. Reddy ఇలా రా నాన్న, ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచో. శ్రీ కృష్ణ బలరాం మందిర్. ప్రభుపాదుల వారు ఈ మందిరాన్ని 1900 అంటే ఎమర్జెన్సీ ఉంది కదా, ఆ టైంలో చాలా స్ట్రగుల్తో కట్టారు. ఒక సన్యాసి, ఆయన శిష్యులు ఉండేవారు. ఆయనకి ఇంకా ఆయన చెప్పారు, ప్రభుపాద గురుగారండి ఏంటంటే అందరూ హరే కృష్ణ జపం చేస్తున్నారు, నాకు ఇసుక సిమెంటు ఇసుక సిమెంటే జపం అయిపోయింది. ఎందుకంటే ఎమర్జెన్సీ కదా, ఆ సిమెంట్ దొరకడం చాలా కష్టం అయిపోయేది. అంటే for yourself chanting means getting cement and sand itself is Hare Krishna mantra అని. అరే వాళ్ళు ఎంత కష్టపడ్డారు, లేకపోతే ఇంత వైభవం ఇదంతా ఎలా జరుగుతుంది చెప్పండి. కాబట్టి చూసారా ఎన్ని వేల లక్షల మంది వస్తూ వెళ్తూ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. ప్రభుపాదులు వారు ఇచ్చినటువంటి దివ్య వైభవం. ఈ ముఖాల్లో ఈ మోముల్లో ఆనందం చూడొచ్చు. పిల్లలు, తల్లులు, పెద్దవాళ్ళు, వృద్ధులు. కాబట్టి ఆనందం పొందడమే జీవితానికి సాఫల్యత. అయితే ఆనందం బయట లేదు, అది లోపలుంది. లోపల ఉన్నటువంటి కృష్ణ భగవాన్ని పొందడం ద్వారానే మనం ఈ ఆనందం పొందవచ్చు. ఆయన ఎలా పొందాలో ప్రభుపాదులు వారు నేర్పించారు. మిగిలినవి కూడా మనం నేర్చుకుందాం రండి. నాన్న ఏం పేరు? నాగార్జున, పైకొచ్చి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే Krishna Krishna Krishna. ఇదిగో నాన్న బృందావనం, బృందావనం. ఇది ఎంత ఏం చెప్పలేం, ఎంత చెప్పినా అనుభూతి ఆనందం వచ్చి అనుభవించవలసిందే తప్ప. Here come the qualities of Guru Maharaj, Samsara Dava, 8 stanzas of Guru, how to worship, how to feel, how to serve Guru. The spiritual master is receiving benediction from the ocean of mercy, just as a rain could pours water on a forest fire to exhausting it. So the spiritual master delivers the materially afflicted world by extinguishing the blazing fire of material existence. I offer my respectful obeisance unto the lotus feet of such a spiritual master who is an ocean of auspicious qualities. సముద్రమంతా రాజే రాజే సముద్రమంతా దివ్య గుణాలు ఉన్నటువంటి గురువు గారికి, అటువంటి గురువు గారికి నా నమస్కారాలు. అలా ఎనిమిది శ్లోకాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే. పైన తీనన్న అదిగో అదంతా హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ. వీళ్ళందరూ ఎవరు అంటే ఈ ఫోటోల్లో మీకు కనబడేది వారందరూ గురు పరంపర. అంటే ఈ గౌడీయ సాంప్రదాయం ఉంది కదా, ఈ సాంప్రదాయంలో 32వ గురువు ప్రభుపాదుల వారు రావాలి. అంటే కృష్ణుడితో మొదలు పెడితే ఇగో బ్రహ్మణ్య తీర్థ, వ్యాస తీర్థ, జయ ధర్మ, రాజేంద్ర, విద్యాధికారి, దయానిధి, ఇలా చాలామంది ఈ గురువులు వారి యొక్క దయ. ఇదిగో 32 మంది ఆ గురువుల యొక్క వివరాలు. ఫస్ట్ ఎక్కడ మొదలు? ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రా. ఇక్కడ రెడీ నాన్న జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ. ఆ దివ్య పాదాలు దర్శనం చేసుకోండి. ఒక్క ఓల్డ్ మ్యాన్ ప్రపంచంలో కొన్ని లక్షల మంది, కోట్ల మందిని హృదయాలను మార్చి వారిని శాకాహారం వైపు మరల్చి, సంస్కృతి వైపు మరల్చి, వారి హృదయాలను గెలిచి ఈ జీవితం యొక్క సాఫల్యత భగవంతుడిని పొందడమే, the love of Godhead, Krishna Prema, how to achieve, అది ప్రభుపాదుల వారు నేర్పించారు. సో కాబట్టి ప్రభుపాదుల వారికి ప్రపంచంలో అందరూ రుణపడి ఉన్నారో లేదో, కానీ ఖచ్చితంగా భారతీయులు మాత్రం రుణపడి ఉన్నారు. We have lot of debt towards Prabhupada because Prabhupada glorified whole the entire our culture around the world. Thank you very much. Jagadguru Srila Prabhupada ki, Jagadguru Srila Prabhupada ki. బోలియే హరే కృష్ణ.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Jagadguru Srila Prabhupada ki. So ఇక్కడ O Lord who resembles the shining sun, you are always ready to fulfill the desire of your devotees, and therefore you are known as a desire tree, Vancha Kalpataru. When Acharyas completely take shelter under your lotus feet in order to cross the fierce ocean of nescience, they leave behind on earth the method by which they cross. And because you are very merciful to your other devotees, you accept this method to help them. Srimad Bhagavatam. The Acharya Sampradaya is strictly bona fide. Therefore, one must worship the Lord feet of the Acharya and live within the society of devotee. A bit purport. Then one's endeavor to cross over residence will surely be successful. Narottam Das Thakur ki. అర్థమైందా? కాబట్టి గురువుల యొక్క ఆచార్యుల యొక్క కృపను మనం పొందాలి. ప్రభుపాదుల వారి వైభవం ఎంత చెప్పినా తరగదు, తగ్గదు. కాబట్టి ప్రభుపాదుల వారిని అలా కీర్తిస్తూ ఉందాం, ప్రసాదాన్ని స్వీకరిస్తూ.